Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి సంఘీభావం తెలిపిన కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి. కావలికి చెందిన మహిళలు నాయకులతో వేమిరెడ్డి నివాసానికి చేరుకుని పరామర్శించిన ఎమ్మెల్యే కృష్ణారెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి మాట్లాడుతూ మహిళలంటే వైసీపీ నేతలకు గౌరవం లేదని, పూజించాల్సిన మహిళలను నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారని, ప్రసన్నకుమార్ రెడ్డి నల్లపురెడ్డి కుటుంబానికి కళంకం తెచ్చాడు అని, ప్రసన్నకుమార్ రెడ్డి వ్యాఖ్యలను గురించి జగన్మోహన్ రెడ్డి దగ్గర విలేకరులు ప్రస్తావిస్తే కనీసం స్పందించలేదని, కేవలం జగన్మోహన్ రెడ్డి దగ్గర మార్కులు కొట్టేసేందుకే వైసీపీ నేతలు ఇష్టప్రకారం మాట్లాడుతున్నారని, సభ్య సమాజం తలదించుకునేలా ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని, సారా ఉద్యమం పుట్టిన నెల్లూరు జిల్లా నుంచే వైసీపీ నేతల దుర్మార్గాలకు చరమగీతం పాడుతామని తెలియజేశారు.
మొన్నటి రోజున నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో జరిగినటువంటి సంఘటన యావత్ భారతదేశాన్ని, మహిళా లోకాన్ని ఒక దిగ్భ్రాంతిని గురి చేసినటువంటి పరిస్థితి. నిరంతరం ప్రజాసేవకి అంకితమై వాళ్ళ జీవితాలను ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి వైనం, దేవాలయాలు ఒకవైపున, సంఘసేవ కార్యక్రమాలు ఒకవైపున, విద్యాదాతలుగా మిగిలిపోతూ ఎన్నో బృహత్తర కార్యక్రమాలను నిర్వహిస్తూ ప్రజలకు చేరువవుతున్నారనే ఒక ఈర్ష్యా ద్వేషాలతో వైసీపీ అధినాయకుడి యొక్క డైరెక్షన్లో కోవూరికి ఇన్ఛార్జిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి, ఐదు సార్లు ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వ్యక్తులు, రాజకీయ నేపథ్యం కుటుంబం నుంచి వ్యక్తులు ఒక దుర్మార్గంగా మాట్లాడినటువంటి వైనం, దీన్ని యావత్తు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఖండించాయి. కానీ దుర్మార్గమైన విషయం, మొన్నటి రోజున చిత్తూరు జిల్లాలో వాళ్ళ నాయకుడు ప్రెస్ వారు అడిగినా కూడా సమాధానం దాటేసిన పరిస్థితి. అంటే వాళ్ళకి మహిళలంటే అభిమానం లేదు, మహిళల మీద గౌరవం లేదు. ఎందుకంటే తల్లి మీద గౌరవం లేని వ్యక్తికి మహిళల మీద ఎలా వస్తుంది? జన్మనిచ్చిన తల్లిని ప్రేమించిన వ్యక్తికి ప్రజల మీద మహిళల మీద ఎలా ప్రేమ ఉంటుంది? వాళ్ళ లక్షణాలనే పునికి పుచ్చుకున్నటువంటి ఆ నాయకులకి ఏ లక్షణాలు ఉంటాయి? కానీ కావలి నెల్లూరు జిల్లాలో ఈ నిన్నటి సంఘటన యావత్తు రాజకీయ నాయకుల మనసుల్ని కలించి వేసింది. సమస్య ఉంటే సమస్యని పరిష్కరించుకోవాలి తప్ప వ్యక్తిగతంగా దూషణలు చేయటం మంచి పద్ధతి కాదనే విషయాన్ని కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఇప్పటికైనా రాజకీయ నాయకుల్లో రావాల్సిన అవసరం ఉంది. అందరం కూడా ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్నాం, అందరం కూడా సమాజంలో పనులు చేస్తూ ప్రజల మన్నలు పొందేటువంటి తరుణంలో జరిగేటువంటి విపత్కర పరిస్థితుల వల్ల చేసేవాడికి ముందుకు పోయేటువంటి దానికి ఇబ్బంది కలిగిస్తుంది. వైసీపీ నాయకులు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ప్రజాసేవలో నిమగ్నం కండి. చూసి ఓర్వలేక, చేసే మంచి పనులు చూసి ఓర్వలేక మీరు ఇటువంటి ఇరిటేషన్ చేసే కార్యక్రమాలు చేస్తే ప్రజలే మిమ్మల్ని తిప్పి కొడతారనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో సారా ఉద్యమం మొదలైనట్టుగా మీ యొక్క దౌర్జన్యాలు, దహనకాండలు మళ్ళా నెల్లూరు జిల్లా మహిళల నుంచే వచ్చి ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే వైసీపీని భూస్థాపితం చేసేటట్టు చేసుకునే పరిస్థితికి ఈరోజు వైసీపీ దిగజారింది. ఆ దాన్ని మేమందరం కూడా మహిళలకి గౌరవించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఆ తల్లిని ఈరోజు ఆదరించడానికి మేమందరం కూడా ఆమెకి విచారాన్ని వ్యక్తపరిచేందుకు మా కావలి నియోజకవర్గ ప్రజానికం అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగిందని కూడా తెలియజేస్తూ ఉన్నా.
కాకానిని ఓదార్చడానికి.